ఎస్, ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి మూడు జెండాల రంగా మన యొక్క జెండాకి ఒక సూర్యుడు ఎవరు? రేవంత్ అన్న. మన తరపున పోరాడటానికి ఒక బాహుబలిగా ఉన్నది ఎవరు? రేవంత్ అన్న. ఆ రేవంత్ అన్నకి ఒక చేయూతనిస్తూ సమిష్టిగా ఉన్నటువంటి వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశ చరిత్రలో ఇన్ని రోజులు జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలు ఒక ఎత్తు అయితే, ఈ రోజు జరగబోయే పార్లమెంటు ఎన్నికలు ఒక ఎత్తు. ఓటు వేసే ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనకి సోనియమ్మ గారు హస్తముతో మనకిచ్చినటువంటి కన్న తల్లి, తెలంగాణకు కన్న తల్లి పార్టీ ఏదండి చెప్పాలి? Congress party. సవితి తల్లి పార్టీ ఏంటండి? BRS party. గయ్యాళి పార్టీ ఏదండి? BJP party. కన్న తల్లిని కోరుకుంటారా? సవితి తల్లిని కోరుకుంటారా? గయ్యాళి తల్లిని కోరుకుంటారా? మన హక్కుల కోసం ఈ elections not only Koratla, not only Telangana, భారతదేశం మొత్తం కాపాడుకోవాలి అంటే మనం పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిపించుకోవాలి. ఒక్కసారి గొంతెత్తి చెప్పండి, అమ్మలకు చెప్పు హస్తం గుర్తు, అన్నలకి చెప్పు హస్తం గుర్తు, అక్కలకి చెప్పు హస్తం గుర్తు, పిన్నలకి చెప్పు హస్తం గుర్తు, మళ్ళీ మళ్ళీ చెప్పు హస్తం గుర్తు, చెప్పింది చెప్పు హస్తం గుర్తు. జై ఇండియా. Thank you.
జై కాంగ్రెస్! మన జెండా ఈ దేశానికి అండ.
ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. పట్టుకో, బల బల పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.